ఉదయకాలపు ప్రార్థన మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరిలోకపు తండ్రి కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ మీ బంగారు పాదాలకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన ఉదయకాలం అంతా గడిచిన రాత్రంతా రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మమ్మను పోషించినారు సంరక్షించి కాపాడినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా మా బారాన్నంతటినీ మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి బాధ నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి అయ్యా పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు మమ్మును ఓదార్చినారు మీ సహాయాన్ని మాకు అందించారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదముల నుండి మమ్మును రక్షించినారు తండ్రి దేవా గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ ఎంత అవితయులంగా అవిశ్వాసులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మల్ని క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు దయగల దేవ మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు దేవా వారికంటే మేము గొప్పవారు కాదు విశ్వాసు యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా కీర్త నేడైన యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్థుతులను బట్టి ఆనందించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇస్రా చేయు స్తోత్రముల మీద ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహోన్నతమైన స్థలములలో నివసించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కెరూబుల మధ్య నివసించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమీపింప తేజస్సులో నివసించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎరుషలేములో నివసించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాలో నివసించుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు గలవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమండలం మీద ఆసీనుడయ్యున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మూర్ఖుల ఎడల వికటముగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపములేని ప్రధాన యాజకుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మకము గల ప్రధాన యాజకుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మార్పు లేని యాజకత్వం వహించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త దేవతల కంటే గొప్పవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యం పొందిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త దేవతల కంటే పూజనీయుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అధిక స్తోత్రం నొందదగిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఐశ్వర్యవంతుడై ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భాగ్యము సంపాదించుకొనుటకై సామర్థ్యం కలగచేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చెరసాలలో ఉన్న వారి మూలుగులను వినువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బంధింపబడిన వారిని విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చావునకు విధింపబడిన వారిని విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పడిపోవు వారిని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గుండె చెదిరిన వారిని బాగు చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గుండె చెదిరిన వారి గాయములను కట్టువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బాధపడు వారి కోరికను వినువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బాధింపబడు వారి పక్షమున వ్యాధ్యమాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శ్రమపడు వారిని రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి క్రియలను జరిగించు బాధింపబడు వారికి న్యాయం తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రుల మొర ఆలకించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బాధపడు వారికి నిట్టూర్పును బట్టి లేచి రక్షణ కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దరిద్రుల వంశమును మందవలే వృద్ధి చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారికి తండ్రిగా ఉండువాడా మీకు స్తో చెల్లిస్తున్నాం విధవ రానులకు న్యాయకర్తగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన ఆలకించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరదేశులను కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారిని విధవ రాంటను ఆదరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఏకాంగులను సంసారులుగా చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ అనుగ్రహము చేత దేనులకు సదుపాయం కలగజెయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సేవకుల ప్రాణమును విమోచించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజెయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేలపడి ను చెయ్యి పట్టుకుని లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతుల సంతానము పక్షమున ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిమంతుడు మొరపెట్టగా ఆలకించి వారి శ్రమలన్నిటిలో నుండి విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిమంతునికి కలుగు అనేక ఆపదలలో నుండి విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిమంతుల సంతానము భిక్షమెత్తకుండా కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతులను ఎన్నడూ కదలనీయనివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ధైర్యం వహించుటకును మేలు చెయ్యుటకును నాతో కూడా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మను స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి ఆయుష్ని ఆరోగ్యాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో ఆ పద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరపెట్టినారు మిమ్మునే మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా వారి మొరలను మీరు వి అయ్యా పట్ల గొప్ప కార్యాలు జరిగించినారు తండ్రి అయ్యా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా వారిని ఆశీర్వదించారు అత్యధికంగా హెచ్చించి కనపరిచినారు అందును బట్టి మీకు స్తోత్రాలు తైగల దేవా ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి దేవా మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించండి తండ్రి మా మనులను మీరు వినండి దేవా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి అత్యధికంగా మమ్మను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క మంచి దినమును బట్టి మీకు స్తోత్రాలు ఈ నూతన దినమంతటిలో మీరు మాకు తోడై ఉండండి దేవా మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి తండ్రి అయ్యా అయ్యాని బిడ్డలమైన మమ్ముల్ని మీరు భద్రపరచండి తండ్రి చేసే పనులలో ప్రయత్నాలలో మీ సహాయాన్ని మాకు దయచేయండి ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అటు బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి ప్రవ్వా వారి చదువుకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి రకరకాల అప్పుడు పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తేవా అయ్యా ఈ రీతిగా ఈ దినమున ప్రియులు చేయబోయే ప్రతి పనిలో మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నమ్మకమైన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మా పట్ల చేస్తూ వస్తున్న ఆత్మీయ భౌతిక మేలుల విషయమై మీకు వందన చెల్లించుకుంటున్నాం దేవా అయ్యా చిన్న బిడ్డలను పెద్దవారిని వృద్ధులను సహోదరి సహోదరులను యవ్వనస్తులందరినీ మీరు భద్రపరచండి దేవా బిడ్డలందరినీ మీరు ఎక్కల చాటున కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దుష్టి నుంచి అపవాది నుండి నుంచి బిడ్డల్ని కాపాడండి ఆటంకాలు రక్షించండి అయ్యా బిడ్డల్ని సజీవులనుగా మిమ్మల్ని సేవించే జనాంగంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే దేవా ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి కనికరించండి దేవా అయ్యా వారిని ఆస్తికర్తలుగా చెయ్యండి వారి నిధులను నింపండి దేవా పట్టజాలనంత విస్తారమైన దీవెనలు వారిపై కుమ్మరించమని వారి కుటుంబాలను దీవించమని ఆర్థికంగా బలపరచమని మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఈనాడు బిడ్డలు ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని వారి సంపాదనంతా వృధా అవుతుందని ఎంతగానో బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి తండ్రి సహాయాన్ని వారికి అందించండి దేవా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రభా ఈ దినమున ప్రభా బిడ్డలేని వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలను తోడై ఉండండి తండ్రి ఈనాడు దేవా పై చదువుల కొరకు ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నాలు చేసే బిడ్డల ప్రయత్నాల్ని సఫలపరచండి సకాలంలో పాస్పోర్ట్ వీసా పొందుకునేలాగునా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఆర్థికంగా మీ సహాయాన్ని వారికి అందించండి దేవా ప్రతి అక్కరను కొరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కోర్టు సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు దృష్టించండి తండ్రి రకరకాల కేసులతో నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నిత్యం కోర్టు చుట్టూ తిరుగుతూ రకరకాలుగా ఆటంకాలను ఎదుర్కొంటున్న వారందరి ఎడల మీరే కృప చూపించండి మీ చిత్తం అయితే దేవ ఆ యొక్క కోర్టు కేసులన్నీ కొట్టివేసేలాగునా మీరే అద్భుత కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవ ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా బిడ్డలకు సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించండి తండ్రి హాస్పిటల్లో ఐసీలో మరణకరమైన పరిస్థితుల్లో క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞానం చేసుకోండి అయ్యా మంచి ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని దయచేయండి అయ్యా నీ బిడ్డల్ని మరణం నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా దురాత్మ శక్తులతో పీడింపబడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి సాతాను బంధకాల మధ్య నలిగిపోతున్న బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి తండ్రి అయ్యాయి ఈనాడు దేవా ఎంతో మంది ప్రియులు వ్యాపారాలు చేస్తున్నారు కానీ ఎన్నో నష్టాల గుండా వెళ్తున్నారు దేవా చేసే వ్యాపారంలో వృద్ధి లేక బాధపడుచున్నారు తండ్రి అలాంటి బిడ్డల్ని మీరు కనికరించండి ఆశీర్వదించండి దేవా అలాగే ఈ దినమున క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి తండ్రి అయా కృప చూపించమని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ఒంటరిగా జీవిస్తున్న వారిని మీరు రక్షించండి తండ్రి కుటుంబ పరిస్థితుల్ని బట్టి నెమ్మది సమాధానం సంతోషం లేక బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి విడిపోయిన బంధువులను స్నేహితులను రక్త సంబంధికులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి భార్యాభర్తల మధ్య ఉండే ని తొలగించండి పారదోలండి దేవా అలాగే క్రైస్తవ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి పరిచర్య చేస్తే దేవదాసుల కుటుంబాల చుట్టూ మీ ఉంచండి సంఘాలను భద్రపరచండి దేవా రకరకాల భయాల నుండి బాధల నుండి వేదల నుండి అల్లర్ల నుండి మీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా సేవకులకు వారి కుటుంబాలకు వారి సంఘాల మీద మీ పరలోకపు ఆశీర్వాదములు కుమరించండి దేవా వారి కుటుంబాలను బిడ్డల్ని దీవించండి తండ్రి కుటుంబంలో లు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా మీ సేవ చేసే బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి తండ్రి ఎవరైతే రోగం చేత బాధించబడుతున్నారో అలాంటి వారిని మీరు స్వస్థపరచుమని వేడుకుంటున్నాం దేవా అయ్యా మిమ్మల్ని సేవించే బిడ్డల జీవితాలలో ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు తొలగించండి తండ్రి అయ్యా ఈనాడు ఎంతో మంది వారికి ఎదురయ్యే కష్టాలు బాధలు శోధనల విషయమై పట్టుదలతో మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరుపు పెడుతుండగా వారి మొరలను మీరు వినండి దేవా మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవ లేక బాధపడే బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి సొంత గృహాలను కలిగి ఉండాలని ఆశ పడుతుండగా వారి ఆశని మీరు తీర్చండి దేవా ఇండ్లు అమ్మాలని కొనాలని ల్యాండ్ భూములు పంట పొలాలు వస్తువులు ఇతర ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్న వారందరికీ తోడై ఉండండి దేవా ప్రతి బిడ్డను మీరు దేవించండి తండ్రి మోసాల నుంచి రక్షించండి ప్రియులకు కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రవా అయ్యా ఈ దినమున మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డలు మీరు ప్లేస్ చేయండి దేవా బర్త్డే జరుపుకుంటున్న వారిని మీరు దేవించండి తండ్రి అయ్యా బిడ్డలందరికీ దీర్ఘాయు దయ చేయండి వారి కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మా దేశాన్ని రాష్ట్రాన్ని జిల్లాలని పట్టణాల్ని గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి రకరకాల స్థలాలలో మీ పరిచర్య బహుగా ట్లుగా సహాయం చెయ్యండి తండ్రి అయానీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని దృష్టించి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా దేవ ఎందరైతే వివాహాలు జరగక బాధపడుతున్నారో వయసు ఎక్కువ అయిందని కన్నీరు కారుస్తున్నారో వివాహాలు ఆగిపోయి కలవరంలో ఉంటున్నారు అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి వారి బాధలు మీరు తీర్చండి దేవా ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడో తండ్రి అయ్యా బిడ్డల హృదయ వాంఛనను నెరవేర్చండి దేవా ఇంకా ఎందడైతే మిమ్మల్ని వారి హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించలేదో హృదయం మార్చుకోలేదో ఇంకా పాపంలోనే జీవిస్తున్నారో అలాంటి వారందరినీ రక్షణలోకి నడిపించమని వేడుకుంటున్నాం దేవా మిమ్ముని సేవించే జనాంగంలో బిడ్డల్ని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా పాపంలో జీవించే ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి పాప క్షమాపణ వారికి అనుగ్రహించండి నిత్య జీవం పరలోక రాజ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఎందరైతే ఈ సమయాన కష్టంలో దుఃఖలో బాధలో వేదనలో ఉండి మీకు మొరపెడుతున్నారో అట్టి ప్రియుల మొరలను మీరు ఆలకించండి దేవా అయ్యా ప్రతి బిడ్డ కుటుంబం చుట్టూ మీ దూతలనుంచండి తండ్రి అయ్యా ఈనాడు కుటుంబాలు ఆశీర్వదించబడిన కుటుంబాలుగా వర్ధిల్లే కుటుంబాలుగా ఉండటకు మీ సహాయాన్ని అందించండి తండ్రి అలాగే దేవా ఇతర దేశాలలో చదువుకుంటున్న బిడ్డల్ని ఉద్యోగం చేస్తున్న వారిని నివాసం ఉంటున్న వారిని మీరు దీవించండి తండ్రి అయ్యా ఒంటరిగా ఉంటుండగా మీరే వారికి తోడై ఉండండి బిడ్డల్ని భద్రపరిచి కాపాడి సంరక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవ భర్త వేధింపులను భార్య వేధింపులను తట్టుకోలేక అత్తామామూల వేధింపులను భరించలేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి అయ్యా మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి అనుగ్రహించండి దేవా భర్త విడిచిపెట్టిన భార్యల పట్ల మీరే న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే దేవా సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఆదరించండి ఓదార్పు దయచేయండి ప్రవ్వా కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున బ్రవ్వ దిక్కు దిక్కులేని వారిగా మీ పాదాల వద్ద స్థాగిల మీకే మొర పెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి తండ్రి అయ్యా మీరే వారి పట్ల గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా ఆత్మీయంగా మమ్మను ఆశీర్వదించండి తండ్రి ఆత్మీయంగా మమ్మను పోషించండి దేవా మా ప్రతి అక్కరను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి వారి కష్టం వ్యాధి బాధ దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా అలాగే ఈ దినమున ఎంతరైతే ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి తెచ్చియ్యమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ రాత్రి కాల సమయంలో అయ్యా మరలా మీ బాధల వద్ద సాగిల పడుటకు మరొక సమయం మాకు అనుగ్రహం అనుగ్రహించండి తండ్రి ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి ప్రవ్వా ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఉదయ కాల సమయంలో ఎందరైతే అయా ఆయా రకాల పనుల నిమిత్తం వెల్లనై ఉంటున్నారో అట్టి వారందరికీ మీ సహాయం దయచేయండి తోడును అనుగ్రహించండి బిడల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ దేవా అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడుని నమ్ముచు లో ఏకీభవించిన బిడ్డలను వారి కుటుంబాలను మీరు దేవించండి వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి ఆమె సహోదరి ఇంత ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన కాపుదల భద్రతను